సో ఇలాంటి మీకు రోప్ లైట్ కావచ్చు, డిస్కో లైట్లు కావచ్చు, ఓకే, ఫోకస్ లైట్లు, మీకు కలర్ చేంజింగ్ లైట్లు చాలా ఉంటాయండి. స్టార్టింగ్ వీళ్ళ దగ్గర ఫార్టీ రూపీస్ అండి. స్టార్టింగ్ వీళ్ళ దగ్గర ఫార్టీ రూపీస్ నుంచి ఉంటాయి అనమాట. పక్కా హోల్సేల్ షాప్ అండి. అనంతపూర్లో మీకు ఇన్ని రకాల లైట్స్ ఎక్కడ దొరకవండి, విజయలక్ష్మి ఎంటర్ప్రైజ్ లో దొరుకుతాయి అనమాట. Forty rupees starting. Okay, so wholesale ఇచ్చేస్తున్నారు రకరకాలండి. మీ మండపాన్ని అందంగా డెకరేట్ చేసుకోండి, వచ్చేసేయండి ఫస్ట్. ఓకే, మళ్ళీ వీడియో చూసి చాలా మంది వచ్చేస్తారు, అయిపోతాయి. రకరకాల లైట్స్ అండి, మీకు కావాల్సిన అన్ని లైట్స్ ఇక్కడ ఉంటాయండి. త్వరగా వచ్చేసిండి, చాలా తక్కువలో ఇచ్చేస్తున్నారు. డిస్కో లైట్లు అండి మండపం కోసం, వినాయక మండపం కోసము స్టార్టింగ్ త్రీ ఫిఫ్టీ అండి. ఇదే మీకు బయట నాలుగు వందల ఐదు వందలు అమ్ముతారు, బట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేస్తారు హోల్సేల్ అండి. త్రీ ఫిఫ్టీ లాగా ఇంకా స్టెప్ బై స్టెప్ వెళ్తుంది అనమాట. ఇది వచ్చేసి పెద్దదండి, జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీనే అండి, పద్దెనిమిది వందల యాభై రూపాయలు అనమాట. ఇది మీకు బయట టూ థౌసండ్ టూ ఫైవ్ అమ్ముతున్నారు, బట్ ఇక్కడ ఎయిటీన్ ఫిఫ్టీనే అండి. డిస్కో లైట్స్ అండి. మీకు ఫోకస్ లైట్స్ అండి, స్టార్టింగ్ సిక్స్ ఫిఫ్టీ అనమాట. ఇంకా వ్యాట్స్ బట్టి పెరుగుతాయి. అనంతపురంలో మీకు ఇంత తక్కువ ప్రైస్లో ఎవరు ఇవ్వడం లేదండి. సో విజయలక్ష్మి ఎంటర్ప్రైజ్ వాళ్ళు ఇస్తున్నారు, హోల్సేల్ ఇస్తున్నారండి. స్టార్టింగ్ సిక్స్ ఫిఫ్టీ అండి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, మీకు ఏ షాప్ లో కూడా ఇన్ని రకాలు దొరకవు, ఈ షాప్ లో అన్ని ఉంటాయన్నమాట. స్టార్టింగ్ సిక్స్ ఫిఫ్టీ అండి. అడ్రస్ అండి విజయలక్ష్మి ఎంటర్ప్రైజ్ అనమాట. ఇదండి షాపు, రాజు రోడ్ అండి. రాజు రోడ్ లో మీకు మాస్టర్ని గ్రాండ్ అలాగే జిఆర్టీ వస్తుంది కదా, దీని ఆపోజిట్ లో కొంచెం యూతుల వైపు అండి. షాప్ నేమ్ బాగా గుర్తుపెట్టుకోండి, విజయలక్ష్మి ఎంటర్ప్రైజ్ అండి. ఇక్కడ షాపులు చాలా ఉన్నాయి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు, చాలా షాపులు ఉన్నాయి ఇక్కడ, కన్ఫ్యూజ్ అవుతారు. విజయలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అండి. లేజర్ లైట్ అండి, మీకు సిక్స్ వెరైటీస్ వస్తాయండి. చూడండి, సిక్స్ వెరైటీస్ వస్తాయండి. మీ వినాయక మండపంలో చాలా అందంగా ఉంటుందండి. సిక్స్ వెరైటీస్ అనమాట. సో ఇది వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. సో ఇవి వచ్చేసి మండపానికి, మండపం బయట తోరణాలండి, మీకు లైట్స్ అనమాట. స్టార్టింగ్ సెవెంటీ రూపీస్ అండి. ఇప్పుడు ఉంది కదా డెబ్బై రూపాయలు అండి. ఒకటి ఒకటి వచ్చేసి డెబ్బై రూపాయలు అనమాట. ఇలా వస్తాయండి, రకరకాలు వస్తాయి. మండపం కోసం కావచ్చు, బయట కావచ్చు, హౌస్ లో కావచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. డెబ్బై రూపాయలు స్టార్టింగ్ అండి అవి. ఇలా పోతే రకరకాలండి, మీకు నచ్చిన కలర్స్ లో వస్తాయి అనమాట. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. అనంతపురంలోనే మీకు ఇంత పెద్ద షాప్ ఎక్కడ ఉండదండి, మొత్తం అన్ని దొరుకుతాయి వీళ్ళ దగ్గర. వీళ్ళు కొత్తది ఏమన్నా హౌస్ ఓపెనింగ్ ఉన్నా కానీ, షాప్ ఓపెనింగ్ ఉన్నా కానీ, మొత్తం హౌస్ కి కానీ షాప్ కానీ అన్ని దానికి వీళ్ళు లైట్లు వేస్తారండి. మొత్తం అన్ని వీళ్ళే చూస్తున్నారు అనమాట. ఫోటో కూడా వేస్తాను సైడ్ కి. సో ఏమన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే సార్ కాల్ చేయండి. హౌస్ కి కానీ, షాప్ ఓపెనింగ్ కానీ, పెద్ద పెద్ద బిల్డింగ్ ఓపెనింగ్ కానీ, ఎనీ వన్ అండి, అందంగా డెకరేట్ చేస్తారనమాట. సార్ సేల్ రెంటా? అదే రెంటా?
Sale sale.
Only sale అండి, రెంట్ లేదు, ఓన్లీ సేల్ అనమాట. తక్కువలో ఇచ్చేస్తారండి. ఓకే, సార్ నంబర్ వేస్తాను, సార్ కాల్ చేయండి.